నింగిలోన ఒక తారే వెలిసెనే నీ జాడే తెలుపగా, లోకమంతా దూతలే తిరిగెనే శుభవార్తే చాటగా. వచ్చినావయ్యా మా కోసమే, విడినావయ్యా లోకమే. వచ్చినావయ్యా మా కోసమే, విడినవయ్యా లోకమే. ఎవరు చేయని త్యాగం చేయ తెంచావా ఈ లోకమే. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన ప్రార్థించి మరి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
మానవ రూపీ అయి భూమి కరుణించావా మా కోసము.
Nature sing, and heaven and nature sing, and heaven, heaven, nature sing. Joy to the world, the Savior reigns. Let man respond to God. No more let sins and sorrows go. He comes to make His blessings flow. For us the cross is gone, for us the cross is gone, for us the cross is gone. Joy to the world, the Lord is come. Let everything a King, and heaven and nature sing, and heaven and nature sing, and heaven and nature.
Very good.
And Happy New Year.
We wish Happy Christmas.
Happy New Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
మొట్టమొదటి మాటను మనం చూసినప్పుడు క్రిస్మస్ అంటేనే ఇవ్వడం. తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క ఏకైక కుమారుణ్ణి యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూలోకంలోనికి పంపించి, ఆయన ఈ భూలోకంలో 33.5 సంవత్సరములు నివాసము చేయడానికి, ఎంతో మందిని స్వస్థపరచటానికి, ఎంతో మందిని విడుదల
ఉద్దేశించి మనకి గ్రీటింగ్స్ తెలియపరుస్తూ ఉంటారు. దీనికంటే ముందుగా రెండు మాటలు నేను మన సార్ గురించి చెప్పాలనుకుంటున్నాను సభాముఖంగా. మొన్న మన వాళ్ళు క్యారల్స్ టీం అంతా కలిసి సార్ని కలిసి గ్రీటింగ్, అది ఇన్విటేషన్, మోడల్ ఇన్విటేషన్ చెప్పడానికి వెళ్ళారు. అప్పుడు రియల్గా వారు ఎంతో ధైర్యంగా చెప్పినటువంటి ఒకే ఒక వాడు వైబ్రేషన్, అది యాక్చువల్గా తెలుసుకోవాలి మనం అందరూ కూడా. కమిటీ మొత్తాన్ని చెప్పినాడు, బాబు యామ్ I even the Hindu, కానీ నేను క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తాను, అట్లాగే రంజాన్ సెలబ్రేట్ చేస్తాను, ఖచ్చితంగా ఈవ్స్ అన్ని కూడా ఫాలో అవుతాను. That is the kindness of our boss. రెండోది ఏంటంటే వారు రియల్గానే భగవంత అనుగ్రహం వారికి ఉంది. మేము ఎంత పెద్ద సబ్జెక్ట్ని చాలా ఎక్కువగా ఫీల్ అవుతాం. యాక్చువల్ చిన్నది వారి దగ్గర నోటీస్ కనుక తీసుకెళ్తే చాలా సింపుల్గా, సింపుల్ వేలో దరిదాపు వెళ్ళిపోతూ ఉంటుంది. సార్ రియల్గా ఇక్కడ ఇది నాకు 4th Christmas sir. Actual 2011 నవంబర్లో రావటం, లక్కీగా క్రిస్మస్ రావటం, 3 ఇయర్స్ కంప్లీట్ చేశా. అప్పటి నుంచి కూడా దరిదాపు బిజీగా ఉంటారు యాక్చువల్ సార్లు. అశోక్ 5 నిమిషాలే ఉంటామని వస్తారు మన డయాస్ మీదకి, దరిదాపు అవర్స్ టుగెదర్ కూర్చుని వెళ్ళారు ఆఫీసర్స్ అంతా కూడా. కానీ మన సార్ అలా ప్రెషర్ చేయలేదు, చాలా చక్కగా వెళ్ళమన్నారు. చాలా ప్రశాంతంగా ఇది శాంతి సందేశం వెళ్ళాలి, లవ్ సింబల్ ఇదంటే, love is the symbol of this Christmas కాబట్టి ఆ ప్రేమను పంచడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి అది మనం చేసే ప్రవర్తనలో, మనం మాట్లాడే తీరులో, మన ప్రతి దాంట్లో కూడా అది ఉండాలి అనే సమస్య, అది వెళ్ళాలి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. అవసరమైతే నా దగ్గరికి రండి అని మేము ఎవరు ఇవ్వనంత ఎక్కువ క్యారల్స్ ఫండ్ కూడా సార్ ఇచ్చారు. Big hand please, give him big hand please, round clap. రియల్గా we are very happy sir, such officer అదంటే మా జిల్లాలో పనిచేయడానికి మీకు ఇట్లాంటి చాలా లాంగ్ సర్వీస్ ఇక్కడ ఉండాలని, తొందరగా మాకు డిఐజీగా అయిపోయిన ఇది ఒక ఆనవాయితీ సార్. మా జిల్లాలో పనిచేసిన ఎస్పీ గారికి మళ్ళీ అగైన్ మన రేంజ్కి డిఐజీగా వస్తారు మీరు. ఖచ్చితంగా మేమందరం గుండెలో పెట్టుకుని ఉంటారు మా ఒంగోలు.
పోలీస్ శాఖ తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పోలీస్ కుటుంబాలు, అలాగే బయట వాళ్ళకు కూడా మరొకసారి ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ అభినందనలు. ముఖ్యంగా నాలుగు అంశాల మీద శాంతి, సహనం, ప్రేమ, సేవ, ఈ నాలుగు అంశాల మీద నిలబడినటువంటిది ఈ క్రైస్తవ మతం. శాంతి, ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరి జీవితాలు అభివృద్ధి వైపు నడవాలి అన్నటువంటి సందేశం. రెండు, పాస్టర్ గారు చెప్పినట్టు క్రిస్మస్ అంటే ఇవ్వడమే, అంటే సేవ, ఎదుటి వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేయటం, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఆపన్నహస్తం అందించి వాళ్ళను కూడా అందరిలో కలుపుకొని పోయే విధంగా చేయటం, ఆ ఒక్క మంచి గుణం. మూడు, ప్రేమను పంచడం, ప్రతి ఒక్కరికి ఒక అభిమానం, ప్రేమ అనేదాన్ని ఈ మతంలో ఉన్నటువంటి గొప్ప గుణం అది. సహనం, ప్రతిదానికి హింస వైపు వెళ్లకుండా అహింస వైపు ప్రాణమైన త్యాగం చేయాలి అన్నటువంటి ఒక ఆదర్శంగా నిలిచినటువంటి జీసస్ని మనం ఈ సందర్భం గుర్తు చేసుకుంటూ ఆయన ద్వారా ఈ ప్రవచనాలు, ఈ శ్రోతాలన్నీ కూడా ఏది చెప్పినా ఈ నాలుగు అంశాల చుట్టూ అభివృద్ధి, శాంతి, సేవ, ప్రేమ, ఈ నాలుగు అంశాల చుట్టూనే ఈ యొక్క క్రైస్తవానికి పునాదులు ఇవి. మీరందరూ కూడా నేను కోరుకునేది మీ ప్రతి ఒక్కరిని మన శత్రువైనా కూడా ప్రేమించడం, అలాగే సేవ, సర్వీస్ చేయటం. అది ఏ విధంగా అయినా సర్వీస్ చేయొచ్చు. మనం ఫిజికల్గా వెళ్ళి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం, లేదా ఇంకొక రూపంలో వాళ్ళకి పంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ మతంలో ఉన్నటువంటి గొప్ప గుణాలు. ఆ యొక్క జీసస్ మా పోలీసులు ఎక్కడంటే అక్కడ వెళ్తుంటారు, డే నైట్ డ్యూటీలు చేస్తుంటారు. విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రాణాలకు తెగించి మా సిబ్బంది అంతా కూడా ఎక్కడంటే అక్కడ డ్యూటీలు చేస్తూ నక్సల్స్ కానివ్వండి, అలాగే సంఘ విద్రోహాలు పట్టుకునేటువంటి కార్యక్రమంలో నిమగ్నంగా ఉంటారు. నేను కోరుకునేది ఆ ప్రభువును ఒకటే, మా సిబ్బంది అందరినీ కూడా ప్రజలతో పాటు మా సిబ్బందిని రెండు కళ్ళుతో ఆయన కాపాడి మా కుటుంబాలకు అందరూ కూడా ఆయన దీవెనలు కావాలి, ఆయన రక్షణ కావాలి. అందరిని మరొక్కసారి ఆ ప్రేమను పంచాలి. మా యొక్క సెక్యూరిటీ, మేము ప్రజలకు సెక్యూరిటీ ఇస్తుంటే ఆ ప్రభు మాకు మా కుటుంబాలను అందరినీ కాపాడి ఈ సమాజానికి మంచి చేయాలని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మీకు అందరికీ మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. మానవ రూపి అయి భువి కరుణించావా మా కోసము. బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము.
మేరీలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటిలో. ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా దోచెను. వింతైన శాంతి వర్షించినాను విజయ పదమున. విశ్వాల నేలడి దేవ కుమారుని వీక్షించు దీక్షలో. విరజిమ్మే బలము, ప్రవహించే ప్రేమ, విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మస్థలము బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు పాద పూజ దీవెన కాక ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే, అర్పణలే స్తుతులాయే. తొలగిన వేళ ఎదలో పడపడుచు ఏగితి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి ఆనంద సాంద్ర ఉప్పొంగెనాలో అమర కాంతిలో మైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని.
మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో మేమందరము పాలు పొంది సంతోషించటానికి మీరిచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా ఎస్పీ గారైనటువంటి దామోదర్ గారిని బట్టి ఉండగా నాయన, నీ కృపలో నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకొని ప్రభువా, వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించి ప్రభువా, ఎంతో మందికి ఆశీర్వాదకరంగా మీరు మార్చమని కోరుకుంటూ ఉన్నాము. సహాయం చేయండి ప్రభువా. ఇక్కడ చేరినటువంటి డిఎస్పీ గారిని బట్టి నాయన, ఆర్ఐ గారులందరిని బట్టి, అంతేకాకుండా ప్రభువా నా తండ్రి మెన్స్ని బట్టి, కానిస్టేబుల్స్ని బట్టి, హెడ్ కానిస్టేబుల్స్ని బట్టి, ఏఆర్ఎస్ఐ గారిని బట్టి ప్రభువా, గుణము, ప్రేమ నాయన వారి జీవితంలో ఉండటానికి ప్రభువా నాయన, వారు ఎంతో కష్టపడి ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పుడు ప్రభువా, వారికి కూడా నాయన మీరు సెక్యూరిటీ అనుగ్రహించి ప్రభువా నాయన, వారి కుటుంబాలకు క్షేమం. అందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచు యేసు క్రీస్తు నామాన ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆ క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సంతోషము, సమాధానము ఇది మొదలుకొని మనకు మన కుటుంబాలకు సదాకాలము తోడయుండి నడిపించి దీవించి బలపరచునుగా. అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. God bless you all.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.